హాయ్ అండి, అందరికీ నమస్కారం. వైసీపీ పార్టీ అలాగే ఆ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఈ మధ్య ఏ కార్యక్రమం చేపట్టినా ఆ పార్టీకి మైలేజ్ రాకపోగా ఆ పార్టీకి ఎక్కువగా నష్టం జరుగుతుంది. అలాగే ప్రజల్లో ఎక్కువగా ట్రోల్స్కి గురవుతున్నారు. ఉదాహరణకి ఆయన 2024లో అధికారం కోల్పోయిన కాడి నుంచి ప్రజల్లో తిరుగుతా కొన్ని కార్యక్రమాలు చేపట్టారు. అదేంటంటే వైసీపీ పరామర్శ యాత్రలు, యూరియా కొరత మీద రాష్ట్రంలో కొన్ని ఉద్యమాలు, మెడికల్ కాలేజీల మీద ఉద్యమాలు, ఇప్పుడు రీసెంట్గా టీడీపీకి రెడ్ బుక్ అలాగో వైసీపీకి డిజిటల్ బుక్ అలాగ లాంచ్ చేశారన్నమాట. వీటన్నిటి విషయాల్లో కూడా ఆ పార్టీకి మైలేజీ రాకపోగా ప్రజల్లో ఎక్కువగా చులకనైపోతున్నారు. ఉదాహరణకి టీడీపీ రెడ్ బుక్ ఈక్వల్గా వైసీపీ అధినేత డిజిటల్ బుక్ లాంచ్ చేశారు. టీడీపీ రెడ్ బుక్ మెయిన్ ఉద్దేశం ఏంటంటే 2019 నుంచి 2024 వరకు వైసీపీ ప్రభుత్వంలో టీడీపీ కార్యకర్తలు ఎవరి మీదైతే అక్రమ కేసులు పెట్టించారో వాళ్ళని అక్రమంగా స్టేషన్లో నిర్బంధించి ఎవరైతే పోలీసులు చిత్రహింసలు పెట్టారో, అలాగే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే తమ డ్యూటీలు సక్రమంగా నిర్వహించలేదో వాళ్ళందరినీ గుర్తించి ఆ రెడ్ బుక్లో నమోదు చేసుకొని తాము అధికారంలోకి వచ్చిన తర్వాత తగిన విధంగా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని అప్పటి టీడీపీ పార్టీ నారా లోకేష్ గారు హామీ ఇచ్చారు. టీడీపీ కార్యకర్తల కోసం రెడ్ బుక్ను తీసుకొచ్చారు. అలాగే అధికారంలోకి వచ్చిన తర్వాత రెడ్ బుక్లో రాసిన పేర్ల మీద యాక్షన్ తీసుకోవడం మొదలుపెట్టారు. ఆ ప్రక్రియ కంటిన్యూ అవుతూ ఉంది. ఆ రెడ్ బుక్ నారా లోకేష్ గారు ఎప్పుడు ఇంట్రడ్యూస్ చేశారంటే వైసీపీ పార్టీ మీద ప్రజల్లో కార్యకర్తల్లో తీవ్రమైన వ్యతిరేకత ఏర్పడిన తర్వాత, అంటే 2024 ఎలక్షన్స్కి ఒక సంవత్సరం ముందల ఆయన రెడ్ బుక్ని తీసుకొచ్చారనమాట. సో అప్పట్లో రెడ్ బుక్ బాగా ఫేమస్ అయింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికి కూటమి ప్రభుత్వం ఏర్పాటై సంవత్సరంన్నరే అవుతుంది. ప్రజల్లో కూటమి ప్రభుత్వానికి ఇంకా ఎక్కడా వ్యతిరేకత రాలేదు. కూటమి ప్రభుత్వం మీద ఇంకా సానుకూలతే బాగా ఉంది ఏపీ రాష్ట్ర ప్రజల్లో. అదిగాక వైసీపీ కార్యకర్తల మీద కూడా పెద్దగా ఎక్కడ చర్యలు తీసుకున్నట్టు దాఖలాలు లేవు టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత. వైసీపీ కార్యకర్తల క్యాడర్లో స్ట్రెంత్ను పెంచుతానికో ఏమో కానీ ఆయన రెడ్ బుక్కి ఈక్వల్గా వైసీపీ డిజిటల్ బుక్ని తీసుకొచ్చారు. ఇది ఇప్పుడు వైసీపీకి పెద్ద గుదిమండలా మారే అవకాశం ఉంది. ఎందుకంటే దీంట్లో చాలామంది వైసీపీ ప్రజాప్రతినిధుల మీదే డిజిటల్ యాప్స్లో డిజిటల్ బుక్లో కంప్లైంట్ ఇస్తున్నారంట. ఉదాహరణకి చిలకలూరుపేటలో మాజీ మంత్రి విడదల రజనీ గారి మీద ఆ నియోజకవర్గంలో నవతరం పార్టీ అధ్యక్షుడు సుబ్రహ్మణ్యం గారు డిజిటల్ బుక్లో కంప్లైంట్ ఇచ్చారు. 2022లో విడదల రజని అలాగే ఆమె సానుభూతి పరులు తమ పార్టీ కార్యాలయం, ఇంటి మీద దాడి చేశారని, ఫర్నిచర్ ధ్వంసం చేశారని, కొంత ఫర్నిచర్కి నిప్పు పెట్టారని డిజిటల్ బుక్లోనే వైసీపీ పార్టీకి వ్యతిరేకంగా కంప్లైంట్లు ఇస్తున్నారు. దీంతో ఏం చేయాలో పాల్పోని స్థితిలో వైసీపీ పార్టీ ఉంది. సాధారణంగా డిజిటల్ బుక్ అనేది కార్యకర్తల కోసం తీసుకురావాలి, వైసీపీ కార్యకర్తల కోసం తీసుకురావాలి. అంటే వైసీపీ కార్యకర్తలు ఎవరైనా సభ్యత్వం తీసుకుంటే వాళ్ళకి లాగిన్ ఐడీలు ఇచ్చి దాంట్లో కంప్లైంట్ రైజ్ చేసేందుకు అవకాశం ఇవ్వాల్సింది. కానీ ఇప్పుడు అది ఓపెన్ బుక్ అయిపోయిందనమాట. దాంట్లో ఎవరన్నా లాగిన్ కావచ్చు, ఎవరన్నా కంప్లైంట్ ఇవ్వచ్చు. అది టీడీపీ వాళ్ళు కానీ, అది జనసేన వాళ్ళు కానీ, ఎవరైనా సరే ఫ్రీగా దాంట్లో లాగిన్ కావచ్చు, ఫ్రీగా వాళ్ళ కంప్లైంట్ రైజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే 2019 నుంచి 2024 వరకు వైసీపీ ప్రభుత్వంలో టీడీపీ పార్టీ సానుభూతి పరుల మీద, అలాగే జనసేన పార్టీ సానుభూతి పరుల మీద, బీజేపీ పార్టీ సానుభూతి పరుల మీద, విడిగా ప్రజల మీద, ఎంతోమంది మీద ఎన్నో రకాలుగా ఆ పార్టీ కార్యకర్తలు దాడి చేశారు. డిజిటల్ బుక్ను ప్లాట్ఫామ్గా చేసుకొని వైసీపీ పార్టీ మీదే తిరిగి ఆ పార్టీకి సంబంధించిన బ్లూ బుక్లో కంప్లైంట్ ఇస్తున్నారంట. దీంతో ఆ పార్టీకి ఈ డిజిటల్ బుక్ అనేది ఒక పెద్ద గుదిబండగా మారబోతుందని, రాబోయే రోజులు ఈ పార్టీకి మరింత నష్టం తీసుకొచ్చిద్దని, పార్టీకి మైలేజ్ రావడం పక్కన పెట్టి పార్టీకి నష్టమే ఎక్కువ జరిగిద్దని ఈ డిజిటల్ బుక్ రాల ఆ పార్టీ కార్యకర్తలు అనుకుంటున్నారు. అలాగే ప్రజలు ఎక్కువగా దీని మీద ట్రోల్స్ చేస్తున్నారు. Thank you.